హాయ్ ఎవ్రీవన్, నా పేరు ప్రసాద్. ఇటీవల థర్టీన్త్ రోజు ఒక ప్రముఖ వార్తాపత్రికల్లో వచ్చినటువంటి కథనాన్ని చదివిన తర్వాత నా యొక్క అభిప్రాయాన్ని తెలియజేయాలనుకున్నాను. ఒకసారి ఒక రెండు నిమిషాలు మీరు ఓపికగా ఇందులో ఉన్న వార్తా అంశాన్ని నేను చదువుతాను. చదివిన తర్వాత దాని గురించి నా యొక్క అభిప్రాయాన్ని తెలియజేస్తాను. సో దాని మీద మీరు కూడా స్పందించాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి వీడియోను ఫాస్ట్ మోడ్లో పెట్టుకునైనా వినడానికి ప్రయత్నించండి. ఇక్కడ ఉన్న అంశాన్ని ఫస్ట్ నేను చదవడానికి ప్రయత్నిస్తాను, తర్వాత దాని గురించి నా యొక్క అభిప్రాయాన్ని నేను చెప్తాను. చూడండి. వేసవిలోను తరగతుల నిర్వహణ, ఇంటర్ బోర్డు ఆదేశాలను పట్టించుకోని సొసైటీలు, విద్యార్థుల విద్యార్థులు అధ్యాపకులు సతమతం. సో ఫస్ట్ హెడ్డింగ్ ఏంటంటే గురుకులాల రూటే సపరేట్ అంటున్నాడు. అసలు వార్త ఏంటో చదువుదాం. రాష్ట్రంలో ఇంటర్మీడియట్ బోర్డు, గురుకుల సొసైటీలు పరస్పర విరుద్ధ మార్గాల్లో పయనిస్తున్నాయి. ప్రస్తుత వేసవిలో ఇంటర్ తరగతులు అడ్మిషన్లు నిర్వహించవద్దని రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి తరగతులు జూన్ ఒకటి నుంచే ప్రారంభించాలని ఇటీవల బోర్డు జారీ చేసిన ఆదేశాలను గురుకుల సొసైటీలు తుంగలో తొక్కుతున్నాయి. బోర్డు ఆదేశాలకు విరుద్ధంగా తరగతులు నిర్వహిస్తుండటంతో పాటు అడ్మిషన్లు కూడా చేపడుతున్నాయి. దీంతో విద్యార్థులు, అధ్యాపకులు తీవ్ర మానసిక ఒత్తిడికి గురవుతున్నారు. ఇంటర్ పరీక్షలు గత నెల పద్నాలుగున ముగియడంతో మే చివరి దాకా బోర్డు సెలవులు ప్రకటించింది. ఈ సెలవులు ముగిశాకే ఇంటర్ కాలేజీలకు పునఃప్రారంభించాలని స్పష్టం చేసింది. కానీ గురుకుల సొసైటీల్లో ప్రత్యేకంగా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్సీలు ఉన్నాయి. అంటే ఇక్కడ ఇవి స్పెషల్ కాలేజీలు అన్నమాట. వాటిలో చదివే విద్యార్థులకు ఇంటర్ విద్యతో పాటు సమాంతరంగా జేఈఈ, NEET కోచింగ్లు ఇస్తున్నారు. దీన్ని సాకుగా చూపుతూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ గురుకుల సొసైటీలు ఇప్పటికీ తరగతులు నిర్వహిస్తున్నాయి. ఇంటర్ ఫస్ట్ ఇయర్ పూర్తి చేసుకున్న విద్యార్థులకు మే పదిహేను వరకు తరగతులు కొనసాగించాలని సంబంధిత ఆర్సీఓలకు, కాలేజీ ప్రిన్సిపాల్లకు గురుకుల సొసైటీలు ఆదేశాలు జారీ చేశాయి. మరోవైపు సిఓఈలో ప్రవేశాలకు ఎంపికైన విద్యార్థుల జాబితాను ఇటీవల ప్రకటించిన social welfare society inter board ఆదేశాలకు విరుద్ధంగా అడ్మిషన్లను కొనసాగిస్తుంది. మానసిక ఒత్తిడిలో విద్యార్థులు. సోషల్ వెల్ఫేర్ గురుకులాల్లో ఇటీవల పలువురు విద్యార్థులు ఆత్మహత్య చేసుకున్నారు. అందుకు మానసిక ఒత్తిడే ప్రధాన కారణమని ఉపాధ్యాయులు చెప్తున్నారు. అయినప్పటికీ సొసైటీ తన తీరు మార్చుకోవడం మార్చుకోకపోవడం, ఇంటర్ విద్యార్థులకు విశ్రాంతి ఇవ్వకుండా తరగతులు కొనసాగిస్తుండడంపై ఉపాధ్యాయ సంఘాలు విమర్శ విమర్శిస్తున్నాయంట. సిలబస్ పూర్తి చేయడమే లక్ష్యం. జేఈ NEET పరీక్షలకు విద్యార్థులను సన్నద్ధం చేయాలంటే ఇంటర్ సిలబస్ను అక్టోబర్ నాటికే పూర్తి చేయాల్సి ఉంటుందని గురుకుల సొసైటీ అధికారులు వాదిస్తున్నారు. అప్పుడే ఆయా ప్రవేశ పరీక్షల్లో మంచి ఫలితాలను సాధించే అవకాశం ఉంటుందని, పేద విద్యార్థుల భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని సిఓఈలో వేసవి తరగతులు నిర్వహిస్తున్నట్టు చెప్తున్నారు. అంటే గురుకుల సొసైటీ అధికారులు ఏం చెప్తున్నారంటే జేఈఈ నీట్కు ప్రిపేర్ అయ్యే విద్యార్థులకు సిలబస్ ఇంటర్మీడియట్ సిలబస్తో పాటు అడిషనల్గా జేఈఈ NEET కోసం వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలి కాబట్టి సో వాళ్ళకి ఎక్కువ సమయం కావాలి. అందుకనే మేము ఆ విద్యార్థులు పేద విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని చేస్తున్నామని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. దీంట్లో ఈ వార్తాకథనం రాసిన వార్తాపత్రికకైనా సొసైటీలో మన మనందరికైనా తెలిసిన విషయం ఏంటంటే రాష్ట్రంలో ప్రముఖ కార్పొరేట్ కళాశాలలు already J E E NEET classes continue చేస్తున్నాయి, వాటిని క్వశ్చన్ చేయరు. ప్రభుత్వము జేఈఈ NEET అనేది ఈ మేలో మాత్రమే జరుగుతాయి, మే మే జూన్లో ఆ టైంలో సమ్మర్లో జరుగుతాయి. అంటే ఇంటర్మీడియట్ రెగ్యులర్ ఎగ్జామ్స్ మార్చ్ ఎండింగ్లో కంప్లీట్ అయిపోయిన తర్వాత పిల్లలకి, ఈ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకునే పిల్లలకి, కాలేజీలో చదువుకునే పిల్లలకి హాలిడేస్ ఇచ్చేసి ఇంటికి పంపించేస్తే ఆ పిల్లలు ఇంటి దగ్గర చదువుకోవడానికి పాసిబుల్ అవుతుందా? కార్పొరేట్ కళాశాలలో లక్షల లక్షల ఫీజులు కట్టి చదివే విద్యార్థులకు వీళ్ళు కాంపిటీషన్ ఇవ్వగలరా? ఈ గురుకుల సొసైటీ ఒక ఇనిషియేటివ్ తీసుకొని పేద విద్యార్థులకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ క్లాసెస్ కండక్ట్ చేస్తుంది. ఇది ఇవి కార్పొరేట్ కళాశాలలు కావు కదా. గురుకుల సొసైటీలో అడ్మిషన్లు కండ అడ్మిషన్లు తీసుకున్నంత మాత్రాన వాళ్ళకి కొత్తగా వచ్చే బెనిఫిట్స్ ఏముండవు కదా. ఇవి కార్పొరేట్ కళాశాలలో అయితే అడ్మిషన్లకు డబ్బుల కోసం ఆశపడి వాళ్ళు చేశారనుకోవచ్చు. సో ఇక్కడ విద్యార్థులకు ఎస్ రెస్ట్ అవసరమే, ఖచ్చితంగా మధ్యలో గ్యాప్ దొరకాలి. కానీ ఆ రెస్ట్ అనేది విద్యార్థులను ఈ మోటివేట్ చేసి వాళ్ళు ఎలాంటి సాంఘిక నేపథ్యం నుంచి వచ్చారు, వాళ్ళ తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారు, వాటన్నింటి విద్య వాటన్నింటిని విద్యార్థులకు అర్థమయ్యేలాగా చెప్తూ వాళ్ళకి ఏదైతే స్కిల్స్ డెవలప్ చేస్తూ రేపు పొద్దున ఇప్పుడు ఎందుకంటే టెన్త్ క్లాస్ వరకు స్టడీస్ ఎలా ఉన్నాయి, రూరల్ బ్యాక్గ్రౌండ్లో చదువుకున్న పిల్లలకి ఇంట్లో తల్లిదండ్రుల సపోర్ట్ ఎంతవరకు ఉంటుందో ప్రతి ఒక్కరు తెలిసిందే. తల్లిదండ్రులు చదువుకోని వాళ్ళు ఉంటారు, పిల్లలు చదువుకున్న వాళ్ళకి డౌట్స్ ఏమన్నా ఉంటే ఎక్స్ప్లెయిన్ చేయడానికి అందుబాటులో ఎవరు ఉండరు. అలాంటి పరిస్థితుల్లో అరకొర చదువులతో టెన్త్ పూర్తి చేసి ఇంటర్మీడియట్ జేఈ NEET లాంటి పెద్ద పెద్ద ప్రవేశ పరీక్షలు వాళ్ళు సాధించాలంటే అది వాళ్ళకు కష్టసాధ్యమైన పని. అటువంటి వాళ్ళకి సహాయం చేస్తూ క్లాసెస్ కండక్ట్ చేస్తూ వాళ్ళని వాళ్ళకి ఎంతో కొంత మంచి చేద్దామనే ఉద్దేశంతో ఈ సొసైటీలు ఉన్నాయి. ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ ఉపాధ్యాయులకు ఒత్తిడి కలుగుతుంది. ఏ విధంగా అంటే ఇప్పుడు ఈ సమ్మర్లో ఎవరైతే క్లాసెస్ కండక్ట్ చేస్తారో ఆ టీచర్లకు సీసీఎల్స్ ఇస్తారు. అంటే తర్వాత రెగ్యులర్ టైంలో వాళ్ళు హాల్ లీవ్స్ తీసుకోవచ్చు, కానీ ఆ టైంలో వాళ్ళు సిలబస్ పూర్తి చేయాల్సి ఉంటుంది కదా. సో వాళ్ళకి సెల రెగ్యులర్ సిలబస్తో పాటు ఇది అడిషనల్ వర్క్, దాని గురించి ఆలోచించాలి, దాని గురించి మాట్లాడాలి, వర్క్ బర్డెన్ని తగ్గించే విధంగా ఉన్న మార్గాల గురించి అన్వేషించాలి. అంటే ఒకే ప్లేస్లో ఇప్పుడు ఈ ఎక్కువ కాలేజెస్, చాలామంది కాలేజీలలో సబ్జెక్ట్ ఎక్స్పర్ట్స్ని తీసుకొచ్చి ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్కరితోని, ఒక వన్ వీక్ ఒకరితోని, వన్ వీక్ ఒకరితోని, అంటే పూర్తిగా సమ్మర్ మొత్తం ఒకరితోనే చెప్పించేసి వాళ్ళకి తర్వాత ట్వంటీ డేస్ థర్టీ డేస్ అలా హాలిడేస్ అని కాకుండా వన్ వీక్ ఒకరిది వన్ వీక్. ఎస్, ఇక్కడ ఉపాధ్యాయులకు సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల గురించి పోరాడాలి తప్ప, ఆ సమస్యల పరిష్కార మార్గాలు చూడాలి తప్ప పూర్తిగా విద్యార్థులని క్లాసెస్కి దూరం చేయడం అసలు NEET JEE అనేది అంత ఈజీ కాదు. పిల్లలు నార్మల్గా చదివే ఈ ఐపీ సిలబస్ అంటే ఇంటర్మీడియట్ సిలబస్ కన్నా జేఈ NEET syllabus ఎక్కువ ఉంటుంది. దీనికోసం విద్యార్థులు అధికంగా కష్టపడాల్సి వస్తుంది. దానికోసం టీచర్స్ ఎక్కువ క్లాసెస్ తీసుకోవాలి. సో ఖచ్చితంగా సమ్మర్లో క్లాసెస్ తీసుకుంటేనే విద్యార్థులు సాధించగలుగుతారు. అట్లా కాకుండా ఈ వార్తా కథనం రాసిన యొక్క పేపర్ పేపర్ వాళ్ళ ఉద్దేశం ప్రకారం పిల్లలకి సమ్మర్ హాలిడేస్ ఇచ్చేసి వాళ్ళని ఇంటి దగ్గరనే NEET JEE prepare అయ్యి వాళ్ళు ఈ హైదరాబాద్లో కొన్ని కార్పొరేట్ కళాశాలలో లక్షల లక్షల ఫీజులు కట్టి చదువుతున్న విద్యార్థులకు వీళ్ళు కాంపిటీషన్ ఇవ్వాలి. ఇది ఇంట్లో కూర్చొని చదివే వాళ్ళకి కాంపిటీషన్ ఇవ్వాలి. సో ఇది వీరి యొక్క ఉద్దేశం అయి ఉండొచ్చు. సో ఇక్కడ విద్యార్థుల మానసిక ఒత్తిడిని ఏ విధంగా తగ్గించాలి, ఉపాధ్యాయులకు పని భారాన్ని ఏ విధంగా తగ్గించాలి, దాని గురించి సమస్య పరిష్కార మార్గాలు ఆలోచించాలి తప్ప ఇంటర్మీడియట్ బోర్డు చెప్పేసింది ఇక్కడ అడ్మిషన్లు కండక్ట్ చేయొద్దంటే దానికి విరుద్ధంగా వీళ్ళు కండక్ట్ చేస్తున్నారు, వద్దన్న క్లాసెస్ కండక్ట్ చేస్తున్నారు అంటే ఏ ఉద్దేశంతో చేస్తున్నారు అది కూడా మనం ఆలోచించాలి కదా. విద్యార్థుల మానసిక ఒత్తిడి, ఉపాధ్యాయుల పని భారాన్ని తగ్గించే మార్గాల గురించి అన్వేషించడం, దాని గురించి సలహాలు ఇవ్వాల్సిన వార్తాపత్రికలు బాధ్యతలు మరచి ఇక్కడ ఇక్కడ ఏ సొసైటీ కూడా వాళ్ళ స్వలాభం కోసం దీంట్లో పిల్లలకి క్లాసెస్ కండక్ట్ చేస్తేనో అడ్మిషన్లు కండక్ట్ చేస్తేనో వాళ్ళకి వచ్చే అడిషనల్ బెనిఫిట్స్ ఏముండవు. సో కేవలం ఇది విద్యార్థుల మంచి కోసం జరుగుతున్న పని అని నేను అనుకుంటున్నాను. సో నాతో ఏకీభవించే వాళ్ళు ఏకీభవించవచ్చు. మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయాలనుకున్న వాళ్ళు మీ యొక్క అభిప్రాయాన్ని స్పష్టంగా కింద కామెంట్ సెక్షన్లో చెప్పడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనకు తెలిసిన విషయం ఒక రాంగ్ వేలో పోర్ట్రేట్ అవుతున్న విషయం గురించి నాకు స్పందించాలనిపించింది. ఎందుకంటే ఇది విద్యకు సంబంధించిన సమాచారం కాబట్టి దీని గురించి నేను స్పందిస్తున్నాను. సొసైటీలో చాలా జరుగుతుంటాయి, వాటన్నింటి గురించి మనం స్పందించలేము. కానీ ఇది ఎడ్యుకేషన్ సంబంధించి ఎడ్యుకేషన్ సంబంధించి విద్యార్థులకు కొంత న్యాయం జరగాలి. ఇక్కడ మంచి జరుగుతుంటే దాన్ని వ్యతిరేకిస్తూ వచ్చిన కథనం కాబట్టి దీని గురించి నాకు స్పందించాలనిపించింది. మీకు కూడా ఇందులో ఏ వైపు నిలబడతారు, ఏది కరెక్ట్ అనుకుంటున్నారో మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయడానికి ప్రయత్నించండి.